ఏ వ్యక్తి అయినా రోజువారీ పని చేయడానికి ఫస్ట్ సపోర్ట్ చేసేది ఏంటంటే బాడీ. సో ఆ బాడీయే కనుక సహకరించకపోతే, దానికి కూడా టైం లేదు అని అనుకుంటే కనుక, సో మనకు టైం లేదు అనుకుంటున్నాం, అలానే బాడీ కూడా నాకు టైం లేదు అని అంటే కనుక మనం ఏ పని చేయలేం. దానికి కావాల్సిన టైం దానికి ఇవ్వకపోతే కనుక, సో అది కూడా పని చేయడం మానేసిందని అంటే, సో మనం ఇంకా ఏ బాడీ మూమెంట్స్ ఉండవు. ఇంకా మనం ఏ పని చేసినా బాడీ మనకు సహకరిస్తేనే అది పని జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా టైం లేదు టైం లేదు అనే దాన్ని హింసిస్తూ ఉంటే ఏదో ఒక రోజు అది మనల్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. సో 25 to 30 years వాటికి సో బాడీ ఎలా ఉన్నా, ఏం తిన్నా ఏం తినకున్నా కానీ బాడీ నడుస్తూ ఉంటుంది. ఇన్ని రోజుల నుంచి మనం ఏదైతే ఇబ్బంది పెట్టామో, సో 30 years నుంచి మొదలవుతాయి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా. సో ఇన్ని సంవత్సరాల నుంచి ఏవైతే మీరు సఫర్ చేశారో బాడీని, అది మిమ్మల్ని సఫర్ చేయడం మొదలవుతుంది. మెట్లెక్కితే ఆయాసం రావటం, మోకాళ్ళ నొప్పులు రావటం, లేకపోతే ఏదైనా తింటే బీపీ షుగర్లు రావటం, ఉన్న జుట్టు కాస్త ఊడిపోవటం, లేదనంటే కనుక స్కిన్ ముసలి వాళ్ళలాగా అయిపోవటం, ఇదంతా because of మనం చేసిన తప్పుల వల్లే అది బాడీ మనకు అలా రిఫ్లెక్ట్ అయ్యి చూపిస్తూ ఉంటుంది. అదే మనం కనుక బాడీకి టైం ఇచ్చి కనుక దానికి కావాల్సిన న్యూట్రిషన్స్ అన్నీ అందిస్తూ దానికి కావాల్సిన ప్రాపర్ ఎక్సర్సైజ్ కనుక అందించగలిగి ఉండుంటే, సో ఈరోజు హ్యాపీగా ఇప్పుడు ఫిల్మ్ యాక్టర్లు అందరూ వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ ఏంటంటే వాళ్ళ బాడీసే వాళ్ళ ఇన్వెస్ట్మెంట్. సో వాళ్ళు దానికోసం టైం కేటాయించి, వాళ్ళు ఎంత బిజీగా ఉన్నా కానీ టైం కేటాయించి వాళ్ళకి ప్రాపర్గా ఫుడ్ గురించి, ఎక్సర్సైజ్ గురించి టైం టు టైం వాటికి అందించడం వల్లే వాళ్ళు ఈ రోజుకి అంత ఫిట్గా ఉండటానికి హెల్ప్ అవుతుంది. వాళ్ళ కోసం వాళ్ళు టైం కేటాయించుకుంటారు కాబట్టి సో వాళ్ళ అవుట్పుట్ అలా ఉంటుంది. సో మన కోసం మనం టైం కేటాయించుకోం కాబట్టే మనం ఇలా ఉన్నాం. సో ఈ రోజు నుంచి అయినా కానీ బాడీకి అట్లీస్ట్ ఒక 40 minutes అన్నా దానికి టైం ఇవ్వటం అలవాటు చేసుకుంటే, టైం టు టైం తినటం, టైం టు టైం పడుకోవటం కనుక అలవాటు చేసుకోగలిగితే అది మనకి బాగా హెల్ప్ అవుతూ ఉంటుంది. సో జుట్టు ఊడిపోతుంది కానీ మీరు ఎన్ని షాంపూలు మార్చినా, లేకపోతే స్కిన్ బాగుండాలని ఎన్ని క్రీములు రాసినా యూజ్ ఏమి ఉండదు. బయట నుంచి చేసేదానివల్ల పెద్ద యూజ్ ఏమి ఉండదు. బాడీకి లోపలికి ఇచ్చేదానివల్ల మాత్రమే ఆ మార్పులు అనేది గమనించవచ్చు. Okay, so time to time పడుకొని చక్కగా హెల్తీగా కావాల్సిన వాటర్ తీసుకుంటూ ఉంటే వీటన్నిటిని.